ఆర్పి న్యూస్కి స్వాగతం. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోగలరని ఆశిస్తున్నాము. అంతేగాక పాలమూరు పట్టణానికి చెందినటువంటి డాక్టర్ నిచ్చెనమెట్ల రాజేంద్ర ప్రసాద్ తమ ఇంటి నుంచి తయారు చేసినటువంటి ఆహారమును రైల్వే స్టేషన్ వద్ద పంచుతున్న దృశ్యాలను మీరు ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు. తాను తన స్వంత ఖర్చులతో తమ ఇంటిలోని స్వచ్ఛందంగా తయారు చేసినటువంటి ఆహారపు పొట్లాలను రాత్రిపూట రైల్వే స్టేషన్ వద్ద ఉన్న వారికి పంచుతున్న దృశ్యాలను చూస్తున్నారు. ఈ సందర్భంగా రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ, మనకు ఉన్న దానిలో కాసింత పేద ప్రజల కోసము. ఈ సందర్భంగా రాజేంద్ర ప్రసాద్ గారు మాట్లాడుతూ, మనకు ఉన్న దానిలో కాసింత పేదవారికి ఇవ్వడము చాలా సంతోషంగా ఉంటుందని, మనము మరణించిన తర్వాత మన ఆస్తిపాస్తులు ఏవి మన వెంబడి రావంటూ, మన వెంబడి వచ్చేది కేవలము మనం చేసిన మంచి చెడు మాత్రమే వస్తాయని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా రైల్వే స్టేషన్ వద్ద ఉన్న పేదవారికి ఆహారం పంచాక అది ఏ విధంగా ఉంది అని కూడా అడగడం జరిగింది. ఎట్లుంది చెప్పు.
గరము సార్.
గరము సార్.
Okay sir.